Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే ఇక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మీరు ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. అది ఆకాశ వర్ష జలమును త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూను దానిమీద ఉండును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ప్రాముఖ్యంగా నూతన సంవత్సరానికి మరి వెళ్ళబోతూ ఉన్నటువంటి మనతో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన దేవుడైనటువంటి మన ప్రభు యొక్క కన్నులు మన మీద సంవత్సరాది మొదలుకొని సంవత్సరం యొక్క అంతం వరకు ఎల్లప్పుడూను మన మీద ఉండును అని. అంతేకాకుండా మరి ఆకాశ వర్ష జలమును త్రాగే దేశం, అంతేకాకుండా ఆ దేశము నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టే దేశము అని మరొక దేశమును గురించి ఇజ్రాయేల్ ప్రజలతో ప్రభు మాట్లాడినట్టుగా మరి మన ముందైతే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మన ముందుంది. అయితే ఈ సంవత్సరం ఏ రీతిగా ఉండబోతుంది అంటే ఆకాశ వర్ష జలముని ఈ యొక్క సంవత్సరం త్రాగబోతూ ఉంది. అంతేకాకుండా మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు లక్ష్య పెట్టేటటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. దేవుని బిడ్డలారా, మరి ఆకాశ వర్ష జలమును త్రాగేది ఎవరు అంటే ఈ సంవత్సరం అంతా దేవుని మహాకృపను బట్టి ప్రవేశపెట్టబడినటువంటి మనము ఆకాశ వర్షం అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ యొక్క మరి ఆకాశ వర్ష జలమును మనం త్రాగబోతున్నాం. అంటే తొలకరి వర్షాన్ని దేవుడి సంవత్సరం మనకు అనుగ్రహించబోతున్నాడు. మరి ఫలములను ఫలభరితులుగా మనల్ని మార్చి ఆ ఫలమును సంపూర్ణతలోనికి తీసుకొని వచ్చేటటువంటి కడవరి పరిశుద్ధాత్మ అనే వర్షాన్ని దేవుడి సంవత్సరం మన మీద కుమ్మరించబోతున్నాడు. ప్రభు అంటాడు కదా, దప్పిక గల వారలారా నా యొద్దకు రండి, మరి నేను మీకు ఏమిస్తాను అంటే సంతృప్తికరంగా మరి దాహమును, ఆ యొక్క వాటర్ని, ఆ యొక్క నీటిని, మంచి నీటిని నేను మీకు ఇస్తాను అని ప్రభు సెలవిస్తున్నట్టు వాక్యం సెలవిస్తూ ఉన్నట్టు ఈ సంవత్సరం నిండారుగా ఆయన పరిశుద్ధ ఆత్మ చేత మనల్ని నింపబోతున్నాడు. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతయు కూడా దేవుడు మనల్ని లక్ష్యం చేయబోతున్నాడు. అంటే మనల్ని ఆయన చూడబోతున్నాడు, మన ప్రార్థనలను లక్ష్యం చేయబోతున్నాడు, మన మనవులను ఆయన లక్ష్యం చేయబోతున్నాడు. ఆయన సముఖంలో మనం పెడుతున్న మొరలను, చేస్తూ ఉన్న పరిచర్యలను, పనులను అన్నిటినీ కూడా ప్రభు ఈ సంవత్సరం ఆయన లక్ష్య పెట్టబోతున్నాడు, వినబోతున్నాడు, ఆలకించబోతున్నాడు. గొప్ప సమాధానాన్ని ఈ సంవత్సరం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఎందుకు అంటే సంవత్సరాది మొదలుకొని ఈ ప్రారంభమవుతున్నటువంటి ఈ మొదటి దినము నుండి దేవుడు రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు కూడా ఆయన తన కనుదృష్టిని మనందరి మీద ఈ సంవత్సరం ఆయన ఉంచబోతూ ఉన్నాడు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకోనండి, సంతోషించండి. ఈ నూతన సంవత్సరం నూతనమైన వాగ్దానంతో మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. దేవుడు మనల్ని తన ఆత్మచేత నింపి తృప్తిపరచబోతూ ఉన్నాడు. మనల్ని ఆయన లక్ష్య పెట్టబోతున్నాడు. అంతేకాకుండా ఆయన కన్నులను ఆది నుంచి అంతం వరకు ఈ ఇయర్ అంతా కూడా ఆయన మనల్ని భద్రపరచబోతున్నాడు. ఆయన కన్ను దృష్టి మన మీద ఉంచబోతున్నాడు. ఆయన మన ప్రార్థనలకు చెవియగ్గబోతున్నాడు. నిశ్చయంగా దేవుడు గొప్ప కార్యం మన జీవితంలో చేయబోతున్నాడు. ఈ రోజు వరకు నింద, వేదన, శ్రమ, అవమానం రెండు వేల ఇరవై నాలుగు అంతా వేదనతోనే గడిచిపోయిందా? లేదు, నువ్వు భయపడకు. రేపటి నుండి నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెడుతున్నావు. అయితే భౌతిక సంబంధంగా ఎటువంటి మార్పులు ఒకవేళ నీ జీవితంలో మరి జరగకపోవచ్చు, కానీ ఆత్మ సంబంధంగా దేవుడు ఒక వాగ్దానంలోనికి, ఒక దీవెనలోకి, ఒక నూతనమైన కృపలోనికి నిన్ను ప్రవేశింప చేయబోతున్నాడు. ఈ సంవత్సరం అంతా ప్రార్థించటానికి, ప్రభువులో కలిసి ఉండటానికి, ఆయన ఆత్మచేత నింపబడ్డానికి ఇప్పుడే నీ మనసును తెరుచుకొని సిద్ధపరచుకొని దేవుని కోసం నువ్వు కనిపెట్టు. ఆయన ఆకాశ వర్ష జలము నీ మీద కృమ్మరించబోతున్నాడు. ఆ అభిషేకము చేత నింపబడి తృప్తి నొందబోతున్నావు. ఆత్మీయంగా, భౌతికంగా అన్ని విషయాల్లో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుందామా? దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మరి రేపటి దినం నుండి అద్భుతమైనటువంటి ఆయన ఒక అభిషేకముతో, ఆయన నడిపింపుతో, ఆయన కృపతో మనం కదలబోతూ ఉన్నాం, కొనసాగబోతున్నాం. దేవుడు అద్భుత కార్యాలు నీ కుటుంబంలో జరగబోతూ ఉన్నాయి. కనుక ధైర్యం తెచ్చుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో ఈ చివరి రోజు నుండే ఇక ప్రారంభించబడునుగాక. వాగ్దాన నెరవేర్పు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువ ఆకాశ వర్షజలం త్రాగునని ప్రభువ మీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశమదని, అంతేకాక సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రభా మీ దేవుడైన యెహోవా కన్నులు ఎల్లప్పుడూ నా దేశం మీద ఉండునని మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, రాను నూతన సంవత్సరంలో మేము అడుగు పెట్టబోతూ ఉండగా ఇటు శ్రేష్టమైనటువంటి వాక్కును ప్రభా ఈ చివరి దినాన తండ్రి మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాలం మొదలుకొనే ప్రభా అట్టి విధమైన నీ కృప మమ్మలను మా కుటుంబాలను యేసు నామములో ఆవరించునుగాక.
నీ కనుదృష్టిని ఆయన ఈ రోజు మొదలుకొని రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా ప్రభువా సదాకాలం ఎల్లప్పుడూ మా మీద ఏసునామలో నిలిచి ఉండును గాక. ఆకాశ వర్షజలం అనే పరిశుద్ధాత్మ తొలకరి కడవరి వర్షముతో మేము నింపబడుదుము గాక. నీ అభిషేకములో నీ సహవాసంలో మేము కొనసాగుతూ ఆత్మీయంగా మంచి పరిపక్వతలోనికి ప్రభా మేము నడిపించబడుదుము గాక. అయ్యా నిశ్చయంగా తండ్రి మా మొరలను మా యొక్క తండ్రి స్థితిగతులను లక్ష్యపెట్టి ఈ సంవత్సరం అద్భుతమైన దీవెనలోనికి నీ బిడ్డలను ప్రభా మమ్ములను నడిపించమని వేడుకుంటూ, ఇంకా రక్షణ మారుమనసు లేని కుటుంబాలను దర్శించినట్టు బిడ్డలకు రక్షణ కార్యం ఈ సంవత్సరం జరుగునుగాక. ఎందరు నీకు దూరంగా ఉన్నారో, పడిపోయారో, చెడిపోయారో, ఇదిగో నీ ప్రజలు తిరిగి పట్టబడుదురుగాక. అయ్యా పోరాటాలనైనా సమస్యలు, వ్యాధులతో ఉన్నవారు, హాస్పిటలైజ్ అయిన వారు ఏసునామలటి వారికి విడుదల, స్వస్థత, ఆరోగ్యం కలుగునుగాక. బ్లాక్డ్ అమౌంట్ కొరకు ఈ సంవత్సరం ద్వారం తెరవండి ప్రభా. వారు కోల్పోయిన తిరిగి వారికి దయచేయబడాలా. నష్టమంతా ఏసునామలో రెండింతలుగా వారికి నాయన తిరిగి ప్రభా లాభకరంగా మార్చబడునుగాక. ఏసునామలో పోగొట్టుకున్న తిరిగి వారికి రెండింతలుగా దొరుకునుగాక. శాంతి, సమాధానం, నెమ్మది వారి సరిహద్దులో నీ దీవెన కాపుదల ఏసునామల బిడ్డలకి తోడైండునుగాక. ఉదయకాలం భార్యాభర్తలను దర్శించండి, సమాధానం ఇవ్వండి. గర్భఫలములు తెరవబడును గాక. నిరుద్యోగం కొట్టివేయబడును గాక. ఆర్థిక కాడి కొట్టివేయబడును గాక. అప్పుల సమస్యలు బ్రేక్ అయిపోవును గాక. అద్భుతమైన కార్యాలు అన్ని కోణాల్లో నీ ప్రజలందరి జీవితాల్లో జరిగించి మీరు లక్ష్య పెట్టి వారికి తృప్తినిచ్చి ప్రభా నీ కన్ను చూపును వారి మీద ఉంచి ఈ సంవత్సరం వారికి దీవెనకరంగా దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. ఇంకా అనేకమైన శుభకార్యములను ఈ దినం తండ్రి సిద్ధపరచుకున్న బిడ్డలందరినీ దీవించి వారి జీవితాల్లోనూ తండ్రి అద్భుతమైన నీ కార్యములను జరిగించమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కాబట్టి మరొకసారి వినండి. ఈ నూతన సంవత్సరంలోకి మనం వెళ్ళబోతున్నాం. దానికి ముందుగా దేవుడిచ్చినటువంటి మంచి ప్రోత్సాహకరమైన వాగ్దానం ఈ ఉదయకాలం నువ్వు వింటూ ఉన్నావు. ఇప్పుడే లేచి నీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చక్కగా ప్రార్థించుకొని మరి యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకో. నూతన సంవత్సరం అంతట్లో దేవుడు నిన్ను లక్ష్య పెట్టబోతున్నాడు. రెండోదిగా ఆయన కనుచూపు నీ మీద ఉండబోతుంది. ఆయన నిన్ను తన ఆత్మ చేత తృప్తిపరచబోతున్నాడు. అద్భుతమైన ఈ వాగ్దానం మన జీవితాల్లో ప్రభు నెరవేర్చునుగాక, ఆమేన్. ఈరోజు మరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మరి సంఘంలో ఈరోజు రాత్రికాలం తొమ్మిదిన్నర నుండి వాచ్ నైట్ సర్వీస్ మరి జరగబోతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, సంఘంగా చూస్తున్న వారు మీరు అందరూ సిద్ధపడి ఎర్లీగా మరి దేవుని మందిరానికి చేరుకోవటానికి మరి మీరు సిద్ధపడి త్వరగా రండి. మధ్యరాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ అనంతరం కేక్ కట్టింగ్, అట్లాగనే మరి ప్రామిస్ కార్డ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి అంతకన్నా ప్రాముఖ్యంగా వాక్యములో నుండి దేవుడు ఒక మంచి ప్రవచనాత్మకమైన వాగ్దానం మన కొరకు విడుదల చేయనట్లుగా ఈ మిగిలి ఉన్న ఈ సమయం అంతా కూడా మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.